అనేక గుళ్ళు గోపురాలు తిరిగిన వాడను, పుణ్యక్షేత్రాలు తిరిగిన వాడను, అనేక తీర్థయాత్ర స్నానాలు చేసిన వాడను. చివరికి రక్తము కక్కి చచ్చిపోతుంటే డాక్టర్లు ఎందుకు తెచ్చినావమ్మా, ఇంటికి తీసుకుపో, ఇంకా 2 రోజుల్లో చనిపోతాడు, ఎవరైనా చూసుకుంటారు తీసుకెళ్ళమన్నారు కరీంనగర్ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో. నా భార్య ఏడ్చుకుంటూ ఇంటికి తీసుకొచ్చి పడేసింది. ఆ రోజు రాత్రి పరమాత్ముడి దేవుడు నా దగ్గరకు వచ్చి, నిన్ను బ్రతికిస్తాను, నా గురించి చెప్పుతావా అన్నాడు. నువ్వు బ్రతికిస్తే నీ కొరకే బతుకుతా అన్నా. ఆ పత్రికలు ఇప్పుడు వంచింది నీకు, చదవండి. కృష్ణ అనే ఒక అభాగ్యుణ్ణి నేనే, మీరు తీసుకున్న పత్రికలలో ఉన్నవాడిని, 20 ఏళ్ళ పంచుతున్న దేశమంతా. దేవులారా, ఇది నిజము. నాకెవరు నేర్పలేదు, నాకెవరు రాలేదు, దేవుడే నాకు నేర్పించాడు, దేవుడే నా దగ్గరికి వచ్చాడు. ఈ భూమిని, ఆకాశముని, సూర్య చంద్ర నక్షత్రాలని, ఆకాశమందలి సకల సమూహాలని, భూమి మీద మనుషులను, జీవరాశులను, జీవాత్మలను, గాలిని నీరుని, ఆకాశము, భూమి, అగ్ని, సకల పంచభూతములను చేసిన దేవుడు ఆయన నరుడుగా ఈ లోకంలో అవతరించాడు. ఆయన పేరు యేసుక్రీస్తు. ఆయన భూమి మీద నరరూపంలో ఉన్నప్పుడు ఒకసారి దెయ్యాలు పట్టిన ఒక పురుషుడు, ఒక వ్యక్తి, 3000 దెయ్యాలు పట్టిన ఒక వ్యక్తి తన ముందుకు వచ్చినప్పుడు యేసు ప్రభువుని చూసి ఆ దెయ్యాలట సాగిల పడ్డాయి. అయ్యా, మమ్మల్ని ఈ మనిషిని పెట్టమని మీరు ఆజ్ఞాపిస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి? కొన్ని పందులు ఉన్నాయి అక్కడ, అక్కడ కొన్ని 2-3 వేల పందులు మేపుతున్నారట ఎవరు, ఆ పందులకు పోయే ఆజ్ఞ అయ్యరా అని యేసయ్యని వేడుకున్నాయి దెయ్యాలు. సరే పో అనగానే ఆ మనిషిని వదిలిపెట్టి ఆ దెయ్యాలు పందులకు వెళ్తే ఆ పందులు ముక్కిరుసుకొని చచ్చిపోయినాయట. అసలు ఈ దెయ్యములు, ఈ శక్తులు యేసుప్రభు మాటకి ఎందుకు లోబడ్డాయి? దెయ్యాలు ఎవరికి భయపడవు దిండ్లరా, దేనికి భయపడవు. దెయ్యాలు ఎప్పుడు మనుషులను నాశనం చేయడానికి అనేక రంగులు చూపిస్తాయి. మననేదో బాగు చేస్తారని చాలా మంది మంత్రగాళ్ళు వచ్చి ఏమేమో చేస్తారు, కానీ ఏది కాదు. నువ్వు దేశమంతా తిరిగినా లోకమంతా తిరిగినా ఏది కాదు. అన్ని రంగులు దెయ్యాలయ్యాయి. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారికి ఎందుకు భయపడతాయి దెయ్యాలంటే, ఈ సృష్టి అంతా ఆయనది. యేసు ప్రభుల వారు నరరూపంలో భూమి మీద ఉన్నప్పుడు ఒకసారి శిష్యులతో పడవ మీద వెళ్తుంటే తుఫాన్ వచ్చింది. బైబిల్లో రాయబడిన చరిత్ర చెప్తున్నా మీకు. అందులో ఆ తుఫాన్ని, పడవలో నీళ్లు పడి తుఫాన్లో మునిగిపోతామేమని సముద్రంలో మరి శిష్యులు ఏడుస్తూ ఉన్నారు, అరుస్తున్నారు. అప్పుడు యేసుప్రభు లేచి తన హస్తము లేపి తుఫాన్ని ఆగు అన్నాడు. తుఫాన్ ఆగిపోయింది.
ఈ గాలి తుఫాను ఏ నరుని మాట అన్న వింటుందా? ఒకసారి బాగా ఆలోచించుతాం మనం. గాలి ఇంతవరకు ఒకవేళ నరుల మాట వింటే ఈ తుఫాన్లు, ఈ కరువులు, ఈ బాధలు, భూకంపాలు ఎందుకు వస్తాయి అంటే ఏ నరుడు కూడా దీన్ని ఆపజాలడు. కానీ యేసు ప్రభు చేయి లేపితే ఎందుకు ఆగిపోయిందంటే ఆయన ఈ భూమి ఆకాశం సృష్టించిన దేవుడు. ఆయన చనిపోయాడు కదా అని సిలువ మీదేసి కొట్టి చంపేసి చనిపోయాడని బొందలు పెట్టారు. 3 రోజులకు తిరిగి లేచి నేనే సత్యమును, మార్గమును, జీవమును, నా ద్వారా తప్ప ఈ నరకాన్ని, ఈ సైతానును, ఈ దెయ్యాలని ఎవడు తప్పించుకోలేడని చెప్పి వెళ్ళాడు. ఆయన అన్నాడు, నా నామమున మీరు ప్రార్థించినప్పుడు, నా నామమున మీరు ఏదన్నా వేడుకున్నప్పుడు మీకు సకల కంచపడుతుంది మీ చుట్టూ. ఏ దయ్యము కానీ, ఏ మంత్రగాడు కానీ, ఏ తంత్రగాడు కానీ, ఏ శక్తి కానీ మీ వెంట్రుకని కూడా ముట్టకజాలడని యేసయ్య చెప్పి వెళ్ళాడు. చెప్పుమని మాకు చెప్పాడు, మేము చెబుతున్నాం. గ్రామవాసులారా, యేసుని మీ ఇంట్లో చేర్చుకుంటే ఆ యేసుక్రీస్తు ప్రేమ నిండిపోతుంది మీ ఇంట్లో, ఈ వెలుగు. మనుషులందరూ దేవునికి వ్యతిరేకమా, దేవుణ్ణి వదిలిపెట్టేశాం మనందరం. నేను ఒకప్పుడు ఒక మంచి మెకానిక్ని, నాకు 4 పిల్లలు. 20 సంవత్సరాల క్రితము నేను దేవుడారా మంచిగా బ్రతికెట్టని నన్ను మంత్రిక శక్తులతో 2 చేతులు పడేశారు. పని పోయినాయి, పైసలు పోయినాయి, అన్ని పోయినాయి. తాగి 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 మంచం మీద రక్తము కక్కుతున్నాను. ఆ యేసు ప్రభుల వారు నన్ను చేయబట్టి లేపెట్టాడు. నేను బతికి ఇలా సువార్త ప్రకటిస్తున్నాను. ఆ యేసు తప్ప ఏ దేవుడు లేడు చెప్పుమని నాకు బాధ్యత అప్పచెప్పాడు దేవుడు. అందుకని చెప్తున్నాను, యేసుక్రీస్తు ప్రభుల వారిని మనము నమ్ముకున్నట్లయితే ఖచ్చితంగా మనము రక్షింపబడతాం. మనము పాపములో జీవిస్తున్నాం. ఈ లోకమే ఒక పాప శాపముతో నిండుకొని ఉన్నది. తల్లి గర్భము నుండి శాపంలో పుడుతున్నాం. దైవాన్ని ఎప్పుడైతే వదిలేశామో అప్పుడే శాపగ్రస్తులైపోయాం. మొట్టమొదట నరుడు సృజింపబడినప్పుడు ఆదాము అవ్వ అనే ఇద్దరు ఆడా మొగని సృజించాడు దేవుడు. వాళ్ళకే మనందరం పుట్టాం. భూమి మీద ఉన్న మనుషులందరూ ఆ మొదటి తల్లిదండ్రులకి బిడ్డలవి. కానీ మధ్యలో దేవుడు ప్రతి ఒక్కొక్క కులము ఒక్కొక్క కులము దేవుడు సృజించలేదు. పలాని కులము పలాని గుంపు, పలాని కులము పలాని గుంపు, పలాని కులానికి పలాని తల్లిదండ్రులని దేవుడు సృజించలేదండి. సృష్టికర్త ఒక్కడే, దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడే మనుషులందరి పాపాల కొరకు ఈ భూమి మీదకి వచ్చాడని పేరు యేసుక్రీస్తు. మనుషుల పాపములను క్షమించి వారిని పాపం నుండి బయటికి తీస్తే సాతాను శక్తులు వారిని ముట్టచాలవిగా. అందుకే యేసయ్య నన్ను నమ్ముకున్న వారి పాపములు హరించిపోతాయి, నన్ను నమ్ముకున్న వారి కుటుంబం వెలుగుతో నింపబడుతుంది అని యేసయ్య చెప్పి ఈ సువార్త మీరు ప్రకటించండి. నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష వస్తుంది. మనమే తన రక్తము మనందరి కొరకు సిలువ మీద కార్చాడు. ఆ రక్తమే మానవాళి పాపాలకు విడుదల. మనకెక్కడ శాంతి అండి? రక్తం కక్కుకుంటా మాంత్రిక శక్తులతో పీడింపబడ్డప్పుడు ఈ దేశం అంతా తిరిగిన మంత్రగాళ్ళందరూ తిరిగినా ఏడవైనా ఏదో కొంటెదనం, ఏదో అల్లు పడితే కొంటెదనం, ఎక్కడికి వెళ్ళినా ఆ దేవుని మొక్కు, ఇటువో అటువో చేసి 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 సర్వనాశనం అయిపోయాను. రూపాయి కిలో బియ్యం ఇంట్లో లేదు. చచ్చిపోయే స్థితిలో యేసయ్య నన్ను బతికించాడు. దయచేసి యేసుని తెలుసుకోండి. పాపులైన మనుషుల కొరకు దేవుడు మనిషిగా వచ్చాడు. అనేక గుళ్ళు గోపురాలు తిరిగిన వాడను, పుణ్యక్షేత్రాలు తిరిగిన వాడను, అనేక తీర్థయాత్ర స్నానాలు చేసిన వాడను. చివరికి రక్తము కక్కి చచ్చిపోతుంటే డాక్టర్లు ఎందుకు తెచ్చినావమ్మా, ఇంటికి తీసుకుపో, ఇంకా 2 రోజుల్లో చనిపోతాడు, ఎవరైనా చూసుకుంటారు తీసుకెళ్ళమన్నారు కరీంనగర్ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో. నా భార్య ఏడ్చుకుంటూ ఇంటికి తీసుకొచ్చి పడేసింది. ఆ రోజు రాత్రి పరమాత్ముడ దేవుడు నా దగ్గరకు వచ్చి, నిన్ను బ్రతికిస్తాను, నా గురించి చెప్పుతావా అన్నాడు. నువ్వు బ్రతికిస్తే నీ కొరకే బతుకుతా అన్నా. ఆ పత్రికలు ఇప్పుడు వంచింది నీకు, చదవండి. కృష్ణ అనే ఒక అభాగ్యుణ్ణి నేనే, మీరు తీసుకున్న పత్రికలలో ఉన్నవాడిని, 20 ఏళ్ళ పంచుతున్న దేశమంతా. ఏమన్నారా, ఇది నిజము. నాకెవరు నేర్పలేదు, నాకెవరు రాలేదు, దేవుడే నాకు నేర్పించాడు, దేవుడే నా దగ్గరికి వచ్చాడు. ఆ పరమాత్ముడు ఈ పల్లె పల్లెలు తోడుండాలని నేను ప్రకటిస్తున్నాను. కనుక మీ ఈ మాండవ గ్రామవాసులకు కూడా మేలు జరగాలని నేను చిన్న ప్రార్థన చేసిపోతా.